ఆనంది అయితే డీల్ మాట్లాడుతూ ఉంటుంది ఆఫీస్లో. ఇద్దరు వ్యక్తులు అయితే వచ్చి మాట్లాడుతూ ఉంటారు. మీ డీల్ అయితే ఓకే అయిందండి, మీరు అన్న ప్రైస్కే మా మెటీరియల్ సప్లై చేస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరే అయితే ఆ మాట విని చాలా సంతోషపడుతూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. వెంటనే అక్కడికి అయితే సునంద వస్తూ ఉంటుంది. సునంద మరియు జీవన ఇద్దరు అయితే వస్తారు. వెంటనే ఆనంది అయితే రండి అత్తయ్య గారు రండి, ఈ డీల్ ఓకే అయింది, మీరు సంతకం చేస్తే సరిపోతుంది, సంతకం చేయండి అత్తయ్య గారు, డీల్ ఓకే చేశాను అని చెప్పి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది ఆనంది. వెంటనే సునంద అయితే నువ్వు డీల్ ఓకే చేస్తే నేను సంతకం పెట్టాలా, నాకంటూ ఒక అభిప్రాయం లేదా, నన్ను అడగాలని తెలీదా నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు ఆనంది, నేనంటే లెక్కలేదా నీకు అని చెప్పి సునంద అయితే చాలా తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ వాళ్ళ అత్తయ్యనైతే చూస్తుంది. నిన్న అసలు ఇవన్నీ పనులు ఎవరు చేయమని చెప్పారో నన్ను అడిగేది లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు, నేను కూడా మీ కుటుంబంలో ఒక సభ్యురాలనే కదా, నాకు ఆ హక్కు లేదా అని, నేను కూడా కంపెనీలో చేస్తున్నాను కదా అంటుంది. అది కరెక్టే ఆనంది, కాకపోతే నువ్వు మాత్రం ఈ కంపెనీకి ఎండీ మాత్రం కాదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటుంది సునంద మాటలకి అయితే. నీవు ఇప్పటి నుంచి నీకు ఈ పోస్ట్లో నుంచి కూడా పీకి పారేస్తున్నాను, నీకు ఇంటికాడ వంటలు చేసుకోవడమే కరెక్టు, పో వెళ్ళు అని చెప్పి ఆనందిని అయితే పక్కకు తోసేసి సునంద అయితే కోపం పడుతూ ఉంటుంది ఆనంది పైన. ఆనందిని అయితే పక్కకు పోయి పడుతుంది. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.